హాయ్ అండి, ఈరోజు వీడియో వచ్చేసి ఆర్డర్ చేసిన 4 ప్రొడక్ట్స్ అయితే వచ్చేసాయండి. అవి ఎలా ఉన్నాయి ఏంటి అనేది, కాస్ట్ ఎంత పడింది అనేది నేనైతే ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇందులో వచ్చేసి 6 ఇయర్స్ పిల్లలకి లంగా ఓని ఎంత బాగా స్టిచ్డ్ వచ్చిందో నేను చూపిస్తాను చూడండి. అలాగే శారీస్ ఇవి మిగతాయి ఇవన్నీ కూడా నేను ఓపెన్ చేస్తూ కాస్ట్ ఎంత పడిందని చూపిస్తానండి. ఫస్ట్ వచ్చేసి మా పాప చూపిస్తాను. మా పాప చూపిస్తున్నానండి. ఆల్రెడీ నేను ఓపెన్ చేసి తనకి వేసి చూసానండి. పర్ఫెక్ట్గా ఉంటేనే వీడియో తీద్దామని చెప్పేసి అని అనుకున్నాను, అందుకోసం అని చెప్పేసి చూపిస్తున్నానండి. ఓపెన్ చేసేసాను అన్నట్టు మళ్ళీ నేను మీకోసం ప్యాక్ చేశాను. అయితే మొత్తం స్టిచ్లు వచ్చిందండి, చాలా బాగుంది. ఇది వచ్చేసి ఇలా వచ్చింది మనకు చున్నీ. అలాగే నేను చున్నీ చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి మన పిల్లలకి ఇట్లా వడ్డరం టైప్ అనేది వచ్చిందండి. అలాగే ఇవి హ్యాండ్స్ వచ్చాయి. నేనైతే స్టిచ్డ్ అయితే చేయించలేదు, ఎందుకంటే అవి సరిపోయినాయి. 6 ఇయర్ పిల్లలకి సరిపోయింది. బ్లౌజ్ వచ్చేసి అయితే నాకు బాగా అంటే బాగా నచ్చిందండి. ఎంత బాగుందంటే బ్లౌజ్ చాలా బాగుంది. ఇక్కడ లూజ్ అలా ఏమన్నా కాకుండా ఉండడం కోసం మనకి ఇక్కడ సేఫ్టీ కోసం అంటే ఇక్కడ చూడండి కుట్లు అలా వేయాల్సిన అవసరం అనేది లేదన్నట్టు ఇక్కడ మనకు జిప్ అనేది ఇచ్చారు. నేను ఒక చేతితో గుంజుతే పోతుంది. ఇక్కడ మనకు జిప్ అనేది ఇచ్చారు చూడండి. ఇలా చాలా బాగా వచ్చింది. ఫిట్టింగ్ మొత్తం కూడా చాలా బాగుంది అన్నట్టు మొత్తం పైపింగ్తో వచ్చింది. అలా ఇవి వచ్చేసి మనకు హ్యాండ్స్. అలాగే మీకు లంగా చూపిస్తాను, చున్నీ చూపిస్తాను. ఇప్పుడు లంగా వచ్చేసి మనకి ఇలా వచ్చింది. ఇక్కడ మనకి లంగా దగ్గర కూడా ఇక్కడ సేఫ్టీ కోసం ఇక్కడ చూడండి జిప్ అనేది వచ్చేసింది అన్నట్టు మంచిగా వచ్చింది. ఇక్కడ ఇలా జిప్పు అండ్ ఇవి చాలా బాగుందండి. క్లాత్ కూడా చాలా బాగుంది. మొత్తం కూడా మన కింద సైడ్ కూడా మొత్తం పైపింగ్ వచ్చింది. ఇలా చూడండి, ఈ మధ్యలో కలర్తో మొత్తం కూడా పైపింగ్ అనేది ఇచ్చారు. ఎంత బాగుందంటే నాకు మాత్రం చాలా అంటే చాలా నచ్చిందండి. ఇలా ఉందండి మొత్తానికైతే ఇది చూడండి. ఇది వచ్చేసి మనకు 1500 అయితే పడింది. ఎందుకంటే మనకు స్టిచ్డ్ వచ్చింది, పర్ఫెక్ట్గా వచ్చింది. సారీ 1500 1400 పడిందండి. అలాగే ఇలా కరెక్ట్గా వచ్చిందండి మొత్తం కూడా మనకి. నేను చున్నీ చూపిస్తాను చూడండి. చున్నీ కూడా చాలా పెద్దగా ఉంది. నేను రివర్స్లో మడక పెట్టానండి. ఇలా ఇది వచ్చేసి మనకు రివర్స్లో, ఇది వచ్చేసి కరెక్ట్గా వచ్చింది చూడండి. మొత్తం కూడా మనకి ఇలా కుర్చీలు అనేటివి వచ్చాయి అక్కడక్కడ. చాలా బాగుంది, చాలా పెద్దగా కూడా ఉంది. అంటే 6 ఇయర్ పిల్లలకైతే ఇది సరిపోతుంది. 6-7 ఇయర్స్ వాళ్ళకి కూడా వచ్చి 7 ఇయర్స్ వాళ్ళకి కూడా వస్తుందండి. ఇది చాలా పెద్దగా ఉంది మనకి లంగా అనేది, చాలా బాగుంది. మరొకటి వచ్చేసి నేను ఇప్పుడు శారీ చూపిస్తానండి. ఎలా ఉందో చెప్పండి కామెంట్ చేసి తప్పకుండా. ఇప్పుడు వచ్చేసి శారీ చూపిస్తున్నానండి.
ఈ శారీకి అయితే కట్ వర్క్ అనేది వచ్చింది. అలాగే బ్లౌజ్ మాత్రం చాలా బాగుంది, మీరు చూడండి. అలాగే గ్రాండ్ లుక్ ఉంది, క్రీమ్ కలర్లో ఉంది. మీకు వీడియోలో ఎలా కనిపిస్తుందో ఏమో, వైట్ అయితే కాదండి, క్రీమ్గా ఉంది, లైట్ క్రీమ్ ఉంది. ఇలా చాలా బాగుంది. ఇలా మొత్తం కూడా మనకి కలర్స్ అనేటివి వచ్చాయి, పింక్ అండ్ గ్రీను ఇలా అన్నీ వచ్చాయి. గ్రీన్ సారీ ఎల్లో కలర్ అనేది వచ్చింది. ఇది వచ్చేసి మనకు బ్లౌజ్ పర్ఫెక్ట్గా వచ్చింది. బ్లౌజ్ మాత్రం చాలా బాగుంది, కలర్తోని మంచి కలర్తో ఇట్లా షేడింగ్ కలర్స్తో వచ్చింది చూడండి. చాలా అంటే చాలా బాగుంది. అయితే మొత్తం కూడా మనకు కట్ వర్క్తో వచ్చింది. ఇగో ఇది మొత్తం కూడా మనకు కొంగు అండి. కొంగు మాత్రం ఎలాంటి డిజైన్ అలా ఏం రాలేదు, జస్ట్ బ్లౌజ్కి మాత్రం డిజైన్ వచ్చింది. ఈ కొంగుకు మాత్రం ఏం రాలేదు, కట్ వర్క్తోనే ఇచ్చారు. మొత్తం కూడా శారీ మొత్తం కూడా కట్ వర్కే ఉంది చూడండి. ఇలా మొత్తం కూడా కట్ వర్క్తోనే ఉంది. ఇది వచ్చేసి 520 రూపీస్ పడిందండి. ఇది వచ్చేసి మా పాప కోసం ఆర్డర్ పెట్టానండి. ఇది కూడా ఎంత పడింది ప్రైస్, అలాగే ఎలా ఉందో ఈరోజు వచ్చిందండి ఇది. అందుకోసం నేను ఇది ఓపెన్ చేసి చూడలేదు, అన్నీ ఒకేసారి ఓపెన్ చేసినవి ఎందుకని చెప్పేసి. ఇది ఈరోజు వచ్చింది కాబట్టి ఓపెన్ చేయలేదు. ఒక 3-4 ఉన్నప్పుడు నేనైతే వీడియో అనేది తీస్తాను అన్నట్టు. ఆర్డర్స్ వచ్చిన తర్వాత, అంటే వచ్చినవి అన్నీ ఒకే రోజు రావు కదండి ఆర్డర్ చేసినవి మొత్తం కూడా, కాబట్టి అందుకోసం అని చెప్పేసి. ఇది ఏంటి అనేది, ఎంతకు వచ్చింది అనేది నేను ఇప్పుడు వీడియోలో అయితే చూపిస్తాను చూడండి. వాటర్ బాటిల్ ప్లస్ మనకు బ్రష్, ఇంకేం రాలేదండి అంతే. చాలా బాగుంది వాటర్ బాటిల్ అయితే. జస్ట్ మనకి ఇది 200 రూపీస్కి మాత్రమే వచ్చిందండి. ఇది చాలా బాగుందండి. ఇది కడగడానికి లోపల సైడు మనం దేనికైనా యూస్ చేసుకోవచ్చు, ఏ బాటిల్ కడగడానికైనా కానీ యూస్ చేసుకోవచ్చు. చాలా బాగుంది, స్టీల్ అండి, చాలా బాగుంది, పెద్దగా వచ్చింది. ఇది కూడా బ్రష్ అనేది కూడా చాలా పెద్దగా ఉంది. క్యాప్ అయితే ఇలా ఉంది. చాలా అంటే చాలా బాగుందండి. 200 రూపీస్ పడింది. చాలా బాగుంది. మీరు ఇంకా ఒకవేళ ఆఫర్స్ సేల్స్ అనేటివి ఉంటాయి కదండి, అలా ఉన్నప్పుడు తీసుకుంటే మనకు 180 కూడా రావచ్చు. అలా ఉన్నప్పుడు తీసుకోండి. ఈ మంత్లో ఉందనుకుంటా అలా సేల్స్ అనేటివి జరుగుతూ ఉంటాయి, ఆఫర్స్ అనేటివి. మనం ఇంకా కింద కామెంట్స్ చదివి కూడా తీసుకోవచ్చు, ఫీడ్బ్యాక్స్ అవన్నీ ఉంటాయి. బాగుందా బాగాలేదా, వీటి క్వాలిటీ అనేది వీటిని బట్టి ఉంటుంది. అది చదివి కూడా మనం తీసుకోవచ్చు. శారీస్ కానీ లంగాలు ఏవైనా కానీ మనం కింద మనకి ఫీడ్బ్యాక్స్ అనేటివి ఇస్తూ ఉంటారు కదండి, అవి తీసుకొని మనం చూసుకొని తీసుకోవచ్చు. ఇంకోటి వచ్చేసి ఇది కూడా మా పాప కోసమేనండి. ఆల్రెడీ సౌండ్ వచ్చేస్తుందని మీకు అర్థమైంది అనుకుంటున్నాను నేనైతే.
ముడితేనే సౌండ్ వచ్చేసింది, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. మా పాప కోసం పియానో తీసుకున్నాను. ఇది పియానోనే అంటారు కదా, నాకైతే అంత ఐడియా లేదు, పియానోనే అనుకుంటున్నాను. చాలా అంటే చాలా బాగుంది ఇది కూడా. ఆల్రెడీ నేను సెల్లులు వేసేసి పెట్టాను, మనకు సెల్లులు అనేటివి రాలేవు దీంట్లో. చూడండి ఇలా ఉంది. అయితే నేను ఆర్డర్ చేసిన ప్రొడక్ట్స్ ఎలా ఉన్నాయి. ఇది వచ్చేసి మనకు 180లో వచ్చింది, సారీ 250లో వచ్చిందండి. ఇది 260 2450లో వచ్చింది ఇది వచ్చేసి మనకు. అయితే సెల్లులు మాత్రం మనమే తీసుకోవాలి అన్నట్టు. అలాగే ఈ వీటిలలో మీకు శారీస్ కానీ పాపది డ్రెస్ కానీ నచ్చినట్టయితే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అవి ఎలా ఉన్నాయో కూడా కామెంట్ చేసి చెప్పండి. కోడ్ కావాలంటే కామెంట్ చేయండి, నేనైతే కింద లింక్ ఇస్తానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ఎవరికైనా యూజ్ అవుతే తప్పకుండా షేర్ చేయండి. Thank you for watching అండి.